ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యోం నమః. మన అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారని భావిస్తూ ఈరోజుటి వీడియోలో మనం ఒక అమ్మవారి గొప్ప సందేశాన్ని వినబోతున్నామండి.
ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, తల్లి బాధగా ఉందమ్మా, అయితే ప్రశ్నించకుండా ఈ బంగారు పాత్రను తాకు, నిర్లక్ష్యం వద్దు, తాకిన గడియలోనే శుభవార్తను వింటావు, ఇది సత్యం తల్లి అని చెప్పి ఏదో ఒక సందేశాన్ని అందించడానికి అమ్మవారు మన ముందుకు వచ్చారండి. మరి అమ్మవారు అందించే ఈ సందేశం వినే ముందు మొదటిగా ఎవరికైతే అమ్మవారు అంటే ఇష్టం ఉంటుందో, గౌరవం ఉంటుందో, అంతేకాకుండా ఇప్పుడు అమ్మవారు అందించే సందేశం మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అని నమ్మేవారు తప్పకుండా మన వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి, అసలు మర్చిపోవద్దు. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్మవారి సందేశం ఏమిటో తెలుసుకుందాము. అది కూడా అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందామండి. నా మనసుకు ఎంతో బాధగా ఉందమ్మా, అసలు నేనెందుకు ఇంత బాధపడుతున్నాను? అది కూడా నీ విషయంలోనే నేను బాధపడుతున్నాను. ఆ బాధకు కారణమేంటి అనేది నీకు ఇప్పుడే నేను తెలియపరుస్తాను. అంతేకాకుండా నువ్వు ఈ బంగారు పాత్రను తాకుతున్నావు కాబట్టి నీకు ఈ గడియలోనే శుభవార్తను కూడా వినిపిస్తాను అని చెప్పి అమ్మవారు మనకు ఒక చిన్న కథనైతే చెబుతున్నారండి. ఒక ఊర్లో ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి ఏమిటంటే చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఎవరి దగ్గరన్నా కూర్చున్నా నలుగురు మనుషుల మధ్యలో మిగతా ముగ్గురు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడితే ఇతను మాత్రం మాట్లాడాల్సిన దానికంటే కూడా కొంచెం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. దానివల్ల ఆ మిగతా వారు అతన్ని ఏమంటారు అంటే అతివాగుడు వ్యక్తి అని, తెలివి లేనివాడు అని, నసగాడు అని చెప్పి అంటున్నారన్నమాట. ఇక ఒకరోజు అతను కూర్చుని ఆలోచిస్తున్నాడు, నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నాను, అందరిలో కల్లాకపటం లేకుండా బ్రతుకుతున్నాను కదా, అయినా కూడా నన్ను తెలివి తక్కువ వాడిలాగా చూస్తున్నారు, నన్ను ఒక నసగాడిలాగా అందరూ కూడా కట్టేశారు. ఇక ఈ జీవితంలో నాకు ఎటువంటి విలువ అనేది లేదు. ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అంటే అది కూడా నాకు తెలుసు, నేను తక్కువగా మాట్లాడాలి అని చెప్పి, కానీ అది నా వల్ల కావడం లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచించి ఆ రోజు రాత్రి అతను నిద్రపోతాడు.
ఒకసారి అతను నడుచుకుంటూ వెళ్తే ఒక చెట్టు కింద ఒక గురువుగారు అతనికి కనిపిస్తాడు. ఇక ఆ గురువుగారి దగ్గరకు వెళ్ళి ఆ సమస్యకి పరిష్కారాన్ని చెప్పమని అడుగుతాడు. అప్పుడు గురువుగారు ఏం చెప్తాడు అంటే, నాయనా, నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్న విషయం నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. అలా ఆ ఎక్కువగా మాట్లాడటం వల్ల జరిగే నష్టాలు కూడా నీకు తెలిసిపోయే ఉంటాయి. కానీ మనం ఎదుట వ్యక్తితో మాట్లాడేటప్పుడు మనల్ని వారు తెలివిగలవారని ఎలా గుర్తించాలి? అదేవిధంగా ఏ మాటలు మాట్లాడితే మనకి వారు విలువనిస్తారు? ఇవన్నీ కూడా తెలుసుకోవడం వల్ల నీకు జీవితంలో అత్యంత విలువ, గౌరవం దక్కుతాయి. మరి ఒక్క ఐదు విషయాలు నువ్వు తెలుసుకున్నావు అంటే కనుక నీ జీవితంలో చాలా తెలివైన వాడివి, చాలా అదృష్టవంతుడివి, చాలా పెద్దరికం గలవాడివిగా నువ్వు పేరు తెచ్చుకోవచ్చు అని గురువుగారు చెప్తాడు. అప్పుడు అతను ఏమంటారు అంటే, సరే గురువుగారు చెప్పండి అని చెప్పి ఐదు విషయాల గురించి అడుగుతాడు. అందులో మొదటిది, నువ్వు నీ మాటలను వేరే వారికి చెబుతున్నప్పుడు వారు నీ మాటలను కనుక అర్థం చేసుకోకుండా ఉంటే ఆ మాటలకి విలువ లేనట్లే కదా. అటువంటి సమయంలో నువ్వు మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఎదుటివారు నిన్ను ఇలా అంటున్నారు, ఇలా చేస్తున్నారు, ఇలా బాధ పెడుతున్నారు అని చెప్పి వారికి నువ్వు ఇలా చేయకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా మాట్లాడకూడదు అని చెప్పి నువ్వు వారికి ఎంత చెప్తున్నా కానీ వారు కనుక నీ మాటలను అర్థం చేసుకున్నప్పుడు నువ్వు ఎంత చెప్పినా నీకు నీ మాటలకు వాళ్ళు విలువనివ్వనప్పుడు అటువంటి వారితో నువ్వు మాట్లాడడం అనవసరం. అటువంటి స్థానంలో నీకు మౌనమే అత్యంత అవసరం అని.
అటువంటి స్థానంలో నీ మాటలకు వాళ్ళు విలువనివ్వనప్పుడు అటువంటి వారితో నువ్వు మాట్లాడడం అనవసరం. నీకు మౌనమే అత్యంత అవసరమని నువ్వు గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా మనలో ఉన్న దుఃఖాన్ని అంతా వారికి చెప్తే వారు వింటారా లేదా, వారి మనస్తత్వం ఎలాంటిది అని కూడా నువ్వు ఆలోచించి చెప్పాలి. అంటే నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నప్పుడు నీ బాధని వేరే వారికి పంచడానికి వెళ్ళినప్పుడు వారు వినడానికి సిద్ధంగా ఉన్నారా, అసలు నీ బాధలు వాళ్ళకు వాళ్ళు వింటారా, వింటే అర్థం చేసుకుంటారా అని నువ్వు ఆలోచించి మాత్రమే వారికి చెప్పాలి. వారికి ఎటువంటివి పట్టవు అనుకున్నప్పుడు నీ దుఃఖాన్ని వారికి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. నువ్వు ఇదొకటి గుర్తుంచుకోవాలి. ఇది మొదటి మాట. ఇక రెండవ మాట ఏంటి అంటే, బిడ్డ, మన ముందు ఏదైనా ఒక విషయం జరుగుతున్నప్పుడు ఆ విషయం
గురించి నీకు పూర్తిగా తెలిస్తేనే ఇది ఇలా చెయ్యి, అది అలా చెయ్యి, ఇలా చేస్తే తొందరగా అవుతుంది, మీరు ఇలా చేస్తున్నారు కాబట్టి ఆ పని లేటుగా అవుతుంది అని ఆ విషయం గురించి నీకు పూర్తిగా తెలిస్తేనే సలహా ఇవ్వాలి. అలా నీకు ఏ విషయం గురించి తెలియకుండా మధ్యలో నువ్వు వెళ్ళి దాని గురించి నువ్వు సలహాలు ఇచ్చే ప్రయత్నం కనుక చేస్తే అది ఖచ్చితంగా నీ తప్పే అవుతుంది. ఎందుకంటే ఒకవేళ నీకు ఆ పని గురించి అవగాహన లేదు అని వారికి తెలియక నువ్వు ఇచ్చిన సలహాని కనుక వారు పాటించి నీ యొక్క మిడిమిడి జ్ఞానంతో ఇచ్చిన సలహాలని కనుక వారు ఫాలో అయితే కనుక ఆ పనిలో ఫెయిల్ అయితే ఖచ్చితంగా వారు నిన్నే అంటారు అని చెప్పి నువ్వు గుర్తు పెట్టుకోవాలి. ఇటువంటి విషయంలో నీకు మౌనం చాలా అవసరం అని చెప్పి గురువుగారు అయితే చెప్తారు. ఇక మూడవది ఏంటి అంటే, ఒక వ్యక్తి వచ్చి నీ ముందు అక్కడ లేని మూడో వ్యక్తి గురించి కనుక చెప్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు, లేదా నువ్వే మూడో వ్యక్తి గురించి అతనితో మాట్లాడాలి అనుకున్నప్పుడు ఆ మూడో వ్యక్తి గురించి నువ్వు మాట్లాడకుండా ఉంటేనే మంచిది. లేదా అతని మాటలను నువ్వు వినకుండా ఉంటేనే ఇంకా మంచిది. ఎందుకంటే అతను లేనప్పుడు అతను నీ దగ్గర వచ్చి మూడో వ్యక్తి గురించి చెబుతున్నాడు అంటే రేపు నువ్వు లేనప్పుడు నీ గురించి కూడా అతను ఎదుటి వారికి చెబుతాడు అని నువ్వు గుర్తించాలి. ఎప్పుడైనా కానీ అటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేని వారి విషయాలు అనేది నువ్వు చెప్పుకొని వారి గురించి ఆరాలు తీయడం అనేది చాలా పెద్ద తప్పు అవుతుంది. భవిష్యత్తులో నిన్ను నిందల పాలు కూడా చేస్తుంది. అది నువ్వు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రేపు వారు ఒకటయ్యి నిన్ను పగవాడిలాగా భావించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అని గమనించుకోవాలి. అర్థం చేసుకుంటావు కదూ అని చెప్పి మూడో విషయం గురించి గురువుగారు అతనికి చెప్పారు. ఇక నాలుగో విషయం ఏమిటి అంటే కనుక, ఇది చాలా ముఖ్యమైన విషయం బిడ్డ. నీ మీద ఎవరికైనా కానీ లేదంటే ఎవరి మీదైనా కానీ నీకు కోపంగా ఉన్నప్పుడు లేదా నీ ఎదురుగా ఎవరైనా కోపంగా వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఆ కోపంగా ఉండే వ్యక్తుల పట్ల నువ్వు మౌనంగా ఉండాలి. ఎందుకంటే ఆ కోపం అంతా కూడా పూర్తిగా తగ్గిపోయిన తర్వాత అయ్యో నేను ఇలా మాట్లాడకుండా ఉంటే అప్పుడు బాగుండేది అని చెప్పి అర్థం చేసుకుని నీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వారు కోపంగా ఉండి ఒక మాట అన్నారు కదా అని నేను కూడా ఒక మాట అనొచ్చు అని ఏమన్నా అంటే గనక అది వారు నువ్వు అన్న మాటలు గుర్తించుకుని భవిష్యత్తులో మళ్ళీ మీరు మాట్లాడుకునే అవకాశం అనేది రాకపోవచ్చు. కనుక ఈ విషయం కూడా నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎవరైనా నీ దగ్గరికి వచ్చి కోపంగా ఉండి మాట్లాడుతున్నప్పుడు ఆ వ్యక్తి పట్ల నువ్వు కోపం చూపించకుండా ఉండటమే సరైన పద్ధతి అని చెప్పి గమనించుకోవాలి. ఇక ఐదవది ఏంటి అంటే కనుక బిడ్డ, ఒక వ్యక్తి నీ వద్దకు వచ్చి బాధలని దుఃఖాలని చెప్తున్నప్పుడు వారి మాటలను నువ్వు పూర్తిగా వినాలి. అలా వినకుండా వారి బాధలు చెప్పడం సగం మొదలుపెట్టిన తర్వాత ఆ సగంలోనే నువ్వు మళ్ళీ ఆ బాధలు నువ్వు ఇలా చేస్తేనే వచ్చాయి, నువ్వు నువ్వు ఈ మాట అంటేనే నీకు ఈ బాధ కలిగింది, అందుకే నువ్వు ఇప్పుడు బాధపడుతున్నావు అని చెప్పే సగంలో వాళ్ళని ఇంకా బాధకి గురి చేసే మాటలు మాట్లాడకూడదు. వారు బాధతో నీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ బాధలన్నీ చెప్పే వారి మనసు కొంచెం సేపు తేలికిస్తుంది. అప్పుడు నువ్వు వారి బాధలన్నీ వింటే గనక వారి మనసు కూడా కొంచెం తేలికిస్తుంది. అప్పుడు నువ్వు ఏది చెప్పినా కానీ దాన్ని సలహాగా భావించి
ఇలా చేస్తే నా బాధలు తొలుగుతాయి కదా అని చెప్పి ఆలోచించుకునే అవకాశం వస్తుంది. అలా కాకుండా వారి బాధలను పూర్తిగా వినకుండా మధ్యలోనే గనక నువ్వు కట్ చేసి మాట్లాడితే నీ యొక్క మాటల వల్ల వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు అంటే, నా బాధలు వారికి వినడం ఇష్టం లేదు, అందుకనే ఏదో ఒక రూపంగా మాటని దాటేస్తున్నారు అని చెప్పి మరొకసారి నీ మీద ప్రేమతో వచ్చిన వారు కూడా నిన్ను దూరం పెట్టే అవకాశం ఉంటుంది. కనుక ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదు విషయాలు పట్ల నువ్వు ఏ విధంగా ఉంటున్నావు అని చెప్పి ఒకసారి ఆలోచించుకో తల్లి. ఈ ఐదు విషయాలు నేను చెప్పినట్లుగా నీ ప్రవర్తన లేదు కనుకనే నలుగురు కూడా నిన్ను దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందరిలో కూడా నువ్వు ఒక కోపం ఉన్న వ్యక్తిలాగా లేదా నీకు మనసు లేని వ్యక్తిలాగా నిన్ను అందరూ గుర్తిస్తున్నారు. అలా గుర్తించడం నాకు చాలా బాధగా ఉంది తల్లి. ఎందుకంటే నువ్వు ఏంటి అని చెప్పి పూర్తిగా ఈ తల్లికి మాత్రమే తెలుసు. కనుక బిడ్డ, నువ్వు చాలా మంచి వ్యక్తివి, నీకు చాలా మంచి మనసు ఉంది, నలుగురిని అర్థం చేసుకోగలవు. ఎవరైనా బాధపడుతున్నా కానీ
ఎవరైనా ఏడుస్తున్నా కానీ వెంటనే నీ కళ్ళల్లో నుంచి కన్నీరు జారడం నేను ఎన్నోసార్లు గమనించాను. అటువంటి నిన్ను చాలా మంచిగా అందరూ గుర్తించాలే తప్ప అందరూ కూడా నిన్ను ఒక స్వార్థపరుడిలాగా గుర్తిస్తున్నారు. అదే నా మనసుకి చాలా బాధగా ఉంది తల్లి. బిడ్డ, ఈ అక్షయ పాత్రను అంటే ఈ బంగారు పాత్రను నువ్వు ఇప్పుడు తాకావు కాబట్టి ఇప్పటితో నీ మీద ఉన్న ఆ మచ్చలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఐదు విషయాలను నీ జీవితంలో నువ్వు వెంటనే కాకపోయినా చిన్న చిన్నగా అలవాటు చేసుకునే ప్రయత్నం కనుక చేస్తే నువ్వు చాలా గొప్ప వ్యక్తిగా స్థిరపడతావు బిడ్డ.
ఏదన్నా ఒక ఉద్యోగం చేయాలి అన్నా కానీ, ఒక వ్యాపారం చేయాలన్నా కానీ, ఏదైనా నువ్వు పని చేసే దగ్గర స్థిరపడాలి అన్నా కానీ నీ మాట మీదే ఆధారపడి ఉంటుంది.
నీ
అటువంటి మాటని ఎప్పుడు ఎలా వాడితే నువ్వు తెలివిగలవాడిలాగా గుర్తింపును పొందుతావో ఆ ఐదు విషయాలను నేను ఇప్పుడు నీకు చెప్పాను. నేను చేయవలసిన పూర్తి బాధ్యతను చేశాను. అంటే ఒక తల్లిలాగా నేను నీకు చెప్పాల్సిన మాటలన్నీ చెప్పాను. బిడ్డగా నువ్వు వాటిని పాటించి వాటిని నువ్వు చక్కగా అలవర్చుకొని ఎక్కడ ఎలా మాట్లాడాలో నువ్వు తెలుసుకుంటే కనుక నువ్వు చేసే ఉద్యోగం అనేది అభివృద్ధి చెందుతుంది. అందులో నీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. నువ్వు చేసే వ్యాపారంలో రెట్టింపు లాభాలను పొందే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా నీ యొక్క మంచితనాన్ని గుర్తించి లక్ష్మీ కటాక్షం కూడా నీకు అనుగ్రహించే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా నీకు తెలిసినప్పటికీ నీ యొక్క జాగ్రత్తలన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత అనేది ఈ అమ్మవారి మీదనే ఆధారపడి ఉంది. కాబట్టి అన్నీ నేను నీకు ముందుగానే నేర్పుతున్నాను బిడ్డ. ఇవన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా అలవర్చుకుంటే కనుక ఈ గడియలోనే నువ్వు ఏదైతే శుభవార్తను వినగలుగుతున్నావో, వినాలి అనుకుంటున్నావో అది తప్పకుండా నీకు దక్కి తీరుతుంది. నువ్వు ఎదురు చూస్తున్న ఏదైతే వార్త నువ్వు ఇది జరిగితేనే నాకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి అనుకుంటున్నావో అది తప్పకుండా త్వరలోనే చెవిన శుభవార్తలాగా పడే అవకాశం అనేది చాలా తొందరలోనే ఉందమ్మా. బిడ్డ, నువ్వు నా బిడ్డవు. నువ్వు ఇప్పుడు ఇలా ఉండు అలా ఉండు అని చెప్పి నేను నీతో చెప్తున్నాను అంటే నీ యొక్క ప్రతి కదలికను కూడా, నీ యొక్క ప్రతి మాటని కూడా, నీ యొక్క ప్రతి వాస్తవాన్ని కూడా నేను గమనిస్తున్నాను అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలి. అంటే గురువుగా నీ యొక్క మంచి చెడు నేను చూస్తున్నాను అని అర్థం చేసుకోవాలి. కనుక ఇకనైనా కానీ నీ వెనకే నేనున్నానని నమ్మి ప్రతి అడుగు కూడా కంగారు పడకుండా వెయ్యి. అదే నీకు శుభవార్తలను తీసుకొచ్చి పెడుతుంది. ఇక నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా, నువ్వు ఎదురు చూస్తున్న ఎదురు చూపులన్నీ కూడా త్వరలోనే నీ దగ్గరకు రాబోతున్నాయి. కనుక వేటి గురించి ఆలోచించవద్దు. ఆనందంగా ఉండు. మనసును స్థిమితంగా ఉంచుకో. ఏదో జరిగిపోతుంది అని కంగారు పడకు. అన్నీ నీకు అనుకూలంగానే జరిగేలా చూడడానికి ఈ అమ్మవారు ఉన్నారు అని చెప్పి గుర్తించుకో. నా మీద నమ్మకాన్ని ఉంచు. ప్రతిదీ కూడా నీ పాదాల దగ్గరికి వచ్చేలా నేను చూస్తాను. నా సందేశాలన్నిటినీ కూడా పాటించే ప్రయత్నం చెయ్యి. జీవితంలో దరిద్రాలన్నీ కూడా వెళ్ళిపోయి అదృష్టపు తలుపులనవి తెరుచుకునేలా నేను చూస్తాను బిడ్డ.
నా సందేశం నువ్వు వింటున్నావు అంటే నా అనుగ్రహం అనేది నీతోనే ఉంది అని అర్థం చేసుకో. అంతా కూడా శుభమే జరుగుతుంది అని నమ్ము. నీ నమ్మకమే నిన్ను బలంగా తయారు చేస్తుంది. నీ భయమే నిన్ను అగాధంలో నెట్టివేస్తుంది. కనుక దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. అన్నిటికీ నా అమ్మవారు ఉంటుంది అనే ఒక్క మాట అనుకో. నీ యొక్క నోటి వెంట నా నామస్మరణ అనేది పదే పదే వచ్చేలా చూసుకో. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్తున్నప్పుడు నా కుంకుమను ధరించి నా యొక్క అంటే నా యొక్క మాటను, నా పిలుపును పదే పదే నీ నోటి వెంట వచ్చేలా చూసుకో. ఎటువంటి కర్మలు అనేవి నీ దాకా చేరకుండా అన్నిటినీ అడ్డగించి సంతోషాలే నీతో ఉండేలా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి ఈరోజు నేను నీకు హామీ ఇస్తున్నాను బిడ్డ. కనుక అంతా శుభమే జరుగుతుంది అని నమ్ము. నీ నమ్మకమే అది పాజిటివ్ అయినా కానీ నెగిటివ్ అయినా కానీ నీ నమ్మకం ఎలా ఉంటుందో అలానే జరుగుతుంది. అంతా మనకి మంచే జరుగుతుంది తల్లి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యోం నమః.